కేంద్ర ప్రభుత్వము ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొండి చేయి చూపిన 16 మంది ఎంపీలతో కేంద్రాన్ని నిలబెట్టినటువంటి కూటమి పార్టీలు కేంద్రం నుంచి ఎటువంటి మద్దతును కూడా ఈ బడ్జెట్లో సాధించలేకపోయినా నోరు మెదపని అటువంటి కొన్ని పత్రికలు, ఆయా పార్టీల ప్రతినిధులు రాబోయే నెలలో మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో రాష్ట్రానికి ఏ విధంగా న్యాయం చేయబోతా ఉన్నారు? మరి వీరు ఎన్నికలకు పూర్వం చెప్పిన కాకమ్మ కథలు కానీ, ఎన్నికల అనంతరం చెబుతున్నటువంటి కట్టుకథలు కానీ, ఇవన్నీ కూడా కేవలం ప్రజల్ని మోసం చేయడానికి అనేటువంటి ఒక నిజం బయటపడడానికి ఎక్కువ రోజులు లేదనేది తెలిసిపోతూ ఉంది. ఎందుకంటే కేంద్రంలో ఈరోజు మనం చూస్తే ఈ బడ్జెట్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పే బుల్లెట్ ట్రైన్లకు సంబంధించింది ఒక రూపాయి కేటాయింపు లేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పేటువంటి ఈ గోదావరి బనకచర్ల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి సంబంధించి ఒక రూపాయి కేటాయింపు లేదు. మరి రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమానికి సంబంధించి కూడా కేటాయింపులు లేవు. 16 మంది ఎంపీలు ఉన్న తెలుగుదేశం పార్టీ కంటే 12 మంది ఎంపీలు ఉన్నటువంటి జేడీయూ బీహార్కు నిధులు తీసుకొని రావడంలో సఫలమైంది. పైగా నీతి ఆయోగ్ ఇచ్చిన నివేదికపై చంద్రబాబు గారు మాట్లాడేది చూస్తే ఈ రాష్ట్రము అప్పుల కుప్పగా మారింది, మేము సంపదను సృష్టించిన తర్వాత వచ్చిన సంపదతోనే మేము సూపర్ 6 ఇవ్వగలుగుతామని చెప్పడం చూస్తూ ఉంటే ఏరు దాటాక తెప్ప తెగిలేసిన చందన కనపడతా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో 14 లక్షల కోట్ల అప్పు ఉందనేసి ఈనాడుతో రాయించారు. 12.5 లక్షల కోట్ల అప్పు ఉందని పురంధరేశ్వరితో చెప్పించారు. 10 లక్షల కోట్ల అప్పు ఉందని స్వయంగా ఆయన ప్రకటించారు. మరి తీరా చూస్తే ఈ మధ్య జరిగినటువంటి మన రాష్ట్ర అసెంబ్లీలో ఆ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాష్ట్రం అప్పులు 6,14,000 కోట్లని మాత్రమే అధికారులు తేల్చి చెప్పడం జరిగింది. సంవత్సరానికి దాదాపుగా మీరు 1,21,000 కోట్ల రూపాయలకు పథకాలకు అష్యూరెన్సెస్ ఇచ్చారు. మ్యాండేటరీగా అంతకుముందు ఉన్నటువంటి పథకాలకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్కి కానీ, వసతి దీవెన, ఆరోగ్యశ్రీ, సంపూర్ణ పోషణ, ఉచిత బియ్యము, ఉచిత కరెంటు, గోరుముద్ద లాంటి పథకాలకు ఇవ్వాల్సినటువంటి 29,000 కోట్లు, మీరు హామీలు ఇచ్చినటువంటి సూపర్ 6 మరియు ఇప్పటికే సూపర్ 6 మినహా ఇతర హామీలు ఇచ్చినటువంటి వాటివి అన్నీ కలిపితే దాదాపుగా 1,50,000 కోట్లు సంవత్సరానికి మీరు కేటాయించాలి రాబోయే బడ్జెట్లో. మరి ఈరోజేమో కొత్తగా ఈ రాష్ట్రం అప్పుల కుప్పలో ఉంది, సంపద సృష్టించినాకనే ఇస్తామని మీరు అబద్ధాలు చెప్తా ఉన్నారు. పోనీ మీకు కేంద్రం నుంచి ఏమైనా మీకు సాయం వస్తుందంటే కేంద్ర ప్రభుత్వంలో ఏది కూడా వారు ఇచ్చేటువంటి వెసులుబాట్లు ఏవి కూడా మనకు ఉపయోగపడేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం 75,000 మెడికల్ సీట్లను ప్రకటించింది రాబోయే రోజుల్లో. కానీ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా కొత్తగా నిర్మాణంలో ఉన్న 17 మెడికల్ కాలేజీలు మీరు మూసేసి మీ బినామీల చేత అవి కొనిపించి ప్రైవేట్ పరం చేసేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నారు. ధర్మిలా మనం 2,450 సీట్లు మెడికల్ సీట్లు ఉచిత సీట్లను కోల్పోవడం జరుగుతూ ఉంది. అంటే పేద విద్యార్థి యొక్క కల తాను ఒక డాక్టర్ కావాలా, గవర్నమెంట్ సీటును మెరిట్ ద్వారా సంపాదించి డాక్టర్ కావాలనేటువంటి కలను మీరు చిరిమేస్తూ ఉన్నారు. మరి బీజేపీ మిమ్మల్ని ఏమైనా బ్లాక్మెయిల్ చేస్తూ ఉందా? మీ మీద ఉన్నటువంటి కేసులను ముందర పెడతా ఉందా? లేదా మీరు రాష్ట్ర ప్రయోజనాలు, 13 జిల్లాల ప్రయోజనాలు, పోలవరం ప్రాజెక్టు ద్వారా రాష్ట్ర రైతుల ప్రయోజనాలు ఇవన్నీ కూడా తాకట్టు పెట్టి కేవలం మీరు పెట్టుబడులు పెట్టిన అమరావతి ప్రాంతంలోనే ఈ నిధులన్నింటినీ కూడా తెచ్చుకునే దానికి మీరు కేంద్రం యొక్క సహకారం తీసుకుంటా ఉన్నారా? అంటే మీరు అధికారంలోకి వచ్చింది వ్యాపారం చేసుకోవడానికి అనేసి ఈరోజు తేటతెల్లమవుతూ ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చేతులు ఎత్తేసిన పరిస్థితి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారితో మనం కంపేర్ చేసుకుంటే కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టే సందర్భంగా కేంద్రం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ఉంది. విద్యా రంగంలో కేంద్రంలో మనం గమనిస్తే మనం ఆ రోజుల్లోనే సెకండరీ, ప్రైమరీ పాఠశాలలకు బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ ఇచ్చాం. ఈరోజు కేంద్రము 5 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నట్లుగా బడ్జెట్లో ప్రకటించింది. మరి కూడా దేశవ్యాప్తంగా సెకండరీ, ప్రైమరీ పాఠశాలలకు బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ ఇవ్వబోతున్నామని ప్రకటించింది. అయితే గత వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో గవర్నమెంట్ స్కూల్స్లో ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్స్ని ఏర్పాటు చేసి బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్ అందించాం. 8వ తరగతి విద్యార్థులకు ట్యాబులు పంపిణీ చేశాం. దాన్ని కూడా ఆ రోజు టీడీపీ, బీజేపీతో పాటు ఎల్లో మీడియా ఆ రోజు తప్పుపట్టారు ఈ రాష్ట్రంలో. ఈ వీటి చంద్రబాబు నాయుడు గారు ఆయన నేను గొప్పగా పరిపాలన దక్షుణని చెప్పుకుంటారు, తానే కంప్యూటర్ని కనిపెట్టానంటారు, తానే మైక్రోసాఫ్ట్ని కనిపెట్టానంటారు, తానే బిల్ గేట్స్కి కంప్యూటర్ విద్య నేర్పించినానంటారు. మరి ఇటువంటి డబ్బా కొట్టుకునేటువంటి కార్యక్రమం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ కుమారులు ఆ రోజు మాట్లాడింది ఏంటి? ఈ సూపర్ 6 పథకాలు ఇవ్వకపోతే మా కాలర్ పట్టుకోండి అన్నారు. మరి ఈరోజు విద్యార్థులు ఎవరి కాలర్ పట్టుకోవాలి?
మరి ఈరోజు మహిళలకు మీరు ఆ రోజు ప్రకటించారు, మహిళలకు రాష్ట్రంలో దాదాపుగా 37,000 కోట్ల రూపాయలు మహిళలకు ప్రతి ఏటా మీరు చెల్లిస్తామనేసి మీరు ఆ రోజు ప్రకటించారు. ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు నెల నెల ఇస్తామని మీరు ప్రకటించారు. మరి ఈరోజు మహిళలు ఎవరి కాలర్ పట్టుకోవాలి? మరి రాష్ట్రంలో ఉన్న పేద విద్యార్థులకు ఆ రోజు జగనన్న అమ్మఒడి ఇస్తూ ఉంటే అది అమ్మఒడి ఇంటికి ఒకరికి కాదు, అమ్మఒడి ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమంది పిల్లలకి మీకు 15,000 మీకు 15,000 అని అబద్ధాలు చెప్పి మీరు ఓట్లు వేయించుకొని గద్దెనెక్కేటువంటి కార్యక్రమం చేశారు. అంతేగాని ఈరోజు మీరు గమనిస్తే భవితకు భరోసా అన్నారు. 18 నుంచి 59 ఏళ్ళ ఆడపడుచులకు ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒక్కొక్కరికి నెలకు 1500 అన్నారు. మరి వారికి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. మరి ఏటా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం అన్నారు. నిరుద్యోగ యువతకు నెలకు 3,000 అన్నారు. రైతన్నకు సంవత్సరానికి 20,000 అన్నారు. బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు. మరి ఇవన్నీ కూడా మీరు ఆ రోజు మైండ్ ఉండే మాట్లాడినారా, లేదా మీరు మైండ్ దొబ్బి మాట్లాడినారా చంద్రబాబు నాయుడు గారు? అంటే మీరు మోసం చేయాలన్న ఉద్దేశంతోనే మీ ప్రీ ప్లాన్డ్గా కోల్డ్ బ్లడెడ్గా ఈ రాష్ట్రాన్ని చీట్ చేశారా? మరి ఈరోజు బడ్జెట్ కేంద్రం ఏదైతే ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాష్ట్ర అభివృద్ధికి మీరు ఏమి డబ్బులు తీసుకొని రాలేకపోయినారు. బడ్జెట్ జగనన్న ఇచ్చిన మాట నెరవేర్చే విధానంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈరోజు ఎక్కడ ఓటింగ్ జరిగినా కూడా, ఎక్కడ ఏ యూట్యూబ్ ఛానల్ కానీ ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇచ్చిన హామీలు నెరవేరుస్తారు, చంద్రబాబు నాయుడు అయితే ఇచ్చిన హామీలు మోసం చేస్తాడనేసి ఎక్కడ ఇందాక జరిగిన ఒక మ్యాండేట్ చెప్తా ఉన్నా, ఒక రోజులో దాదాపుగా 90,000 మంది ఓటింగ్ జరిగితే 96% జగన్మోహన్ రెడ్డి గారు హామీలు ఇస్తే నెరవేరుస్తారు అనేసి ఓటేసినారు. 97,000 మంది ఓటేస్తే వన్ సింగిల్ డేలో చంద్రబాబు నాయుడు గారు 4% మాత్రమే ఆయన హామీలు ఇస్తే నెరవేరుస్తారని ఇచ్చినారు. అంటే ఈ రాష్ట్రంలో మీ మర్యాద అనేది అంతా మొత్తం తుడిచిపెట్టుకొని పోయింది. ఆ రోజు మా మీద లేని అభాండాలను, మా పార్టీ మీద, మా అధినాయకుని మీద, మా పార్టీ శాసనసభ్యుల మీద లేని అభాండాలను సృష్టించి మీకున్నటువంటి ఒక బలమైనటువంటి ఒక మీడియా వ్యవస్థను అడ్డం పెట్టుకొని మీరు మా మీద బురద జల్లి మీరు గొప్పోళ్ళు అనిపించుకొని ప్రజల్ని నమ్మించి వాళ్ళకు మత్తుమందు జల్లి మాయమాటలు చెప్పి మీరు మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు. ఈరోజు ప్రజల ఫీజు రియంబర్స్మెంట్ పైన 3,850 కోట్ల బకాయిలు ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మీరు చెల్లించేంత వరకు కూడా ఉద్యమం చేస్తాం. 5వ తారీఖున జిల్లా కేంద్రంలో, పుట్టపర్తి జిల్లా కేంద్రంలోను మరియు అనంతపురం జిల్లా కేంద్రంలోను జరగనున్నటువంటి ఫీజు పోరుబాటను తప్పనిసరిగా విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా జయప్రదం చేయబోతా ఉన్నారు. దానికి పెద్ద ఎత్తున ప్రజల మద్దతు కూడా లభించబోతా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.